ఇప్పుడు జరుగుతున్నది వానకాలం లాగా లేదు కుక్కల కాలం లాగా నడుస్తూ ఉన్నది ఎందుకంటే ఈ భాష వాడుతున్నాడంటే వానకాలం వచ్చిన తర్వాత చాలామంది కుక్కలకు యాంటీ రాబిట్స్ అది వేస్తాడు వ్యాక్సిన్ వేస్తారు కానీ ఎందుకో ఈ తెలంగాణలో ఇప్పుడు పాలిస్తున్నటువంటి పాలనలో పాపము పాలకపక్షం ఉన్నటువంటి కుక్కలకు కొంత వ్యాక్సిన్ అందనట్టున్నాయి అవి పిచ్చిలేసి ఇలా గల్లీల పంట ఊర్ల పంట తిరుగుతూ మరుగుతూ ఉన్నాయి నేను ఈ భాషను కూడా నేను ఎందుకు వాడుతున్నానంటే మనుషుల భాష అయితే మనుషులతో మాట్లాడవచ్చు ఈ కుక్కల భాష మాట్లాడాలంటే కొంచెం గట్టిగానే చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి నేను ముందు ఈ రెండు పదాలను నేను వాడిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వస్తారా కేటీఆర్ గారు వస్తారా దమ్ముంటే రా అని చెప్పేసి తొడపాషం పెట్టుకున్నాడు తొడలు కొట్టుకున్నాడు మెడల్ దింపిండు ఇవన్నీ చేసే సరే రమ్మని చెప్పేసి సవాల్ విసిరినటువంటి విషయం కూడా మీ అందరికి తెలుసు నేను ఒకటే చెప్తా ఉన్నానంటే సవాల్కి ఎన్నడు కూడా వెనుకకు వెనుదిరిగినటువంటి చూడనటువంటి ఉద్యమ బిడ్డలు మన కేటీఆర్ గారు కావచ్చు కేసీఆర్ గారు కావచ్చు అన్న లాంటివి కావచ్చు బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎన్నడూ కూడా సవాళ్లకు వెనుకకు పోలేదు సవాళ్ళను ఎదుర్కొన్న వాళ్ళు సవాళ్కు ఎదురు నిలబడ్డటువంటి పరిస్థితి మన మనం కేటీఆర్ గారిని మనం చూసినాం వస్తున్నా అని చెప్పేసి ఊరికే రారా అని చెప్పేసి రాండి రాండి అని పిలవలేదు నీకు సమయం ఇచ్చినాడు నీకు సమయం ఇచ్చినడు నీకు డేట్ ఇచ్చిండు నీ ప్రిపరేషన్ కూడా టైమ్ ఇచ్చి బరాబరి వచ్చి నిలబడ్డాడు ఎవడు వీరుడు పారిపోయినాడు పిరికి పందలాకపోయినాడు దొంగ అవుతాడు తప్ప రమ్మని చెప్పేసి సవాలు స్వీకరించిన వాడు వీరుడు అవుతాడు ఇలా గాంధీభవన్లలో కావచ్చు వాళ్ళ పార్టీ అఫీషియల్ కార్యాలయంలో కావచ్చు కొన్ని కుక్కలు మరుగుతూ ఉన్నాయి నేను బరాబరి కుక్కగానే మాట్లాడుతూ ఉంటున్నా ఎందుకంటే కుక్కల కొడుకులకు కుక్కల భాష తప్ప మంచి భాష రాదు